హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఇంట్లో ఉండి మీ బ్లౌజ్ మీరే కుట్టుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఫస్ట్ నేను blouse cutting అయితే చెప్తాను. ఈ కటింగ్ ఎలా ఉన్నది అనేది కూడా మీకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. full video చూడండి, పూర్తిగా చూడండి, మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. సో నేను నేర్చుకునే విధంగా మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగాను ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్ చూసి ఒకసారి ఇలా కూడా ట్రై చేసి నాకు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటది. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ మనం ఒక మీటర్ చూడండి, ఇక్కడ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ ఏదో మీరు పాతవి ఏవైనా ఉంటాయి కదా అవైనా తీసుకోండి, లేకపోతే ఒక 20 రూపీస్లోని చూసుకొని ఇలాంటివి తీసుకొని చేయండి, లేకపోతే పేపర్ కటింగ్ చేయండి ఫస్ట్. ఇక్కడ వచ్చేసరికి మనం బ్లౌజ్ ఉన్నది కదా, చాలా మందికి అసలు బ్లౌజ్ మడత పెట్టడం కూడా సరికి ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మనం బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ వైపు, ఇది బ్యాక్ పార్ట్ మాట మనం కటింగ్ చేస్తున్నాము. సో దీన్ని ఇలా మడత పెట్టుకోండి. ఇక ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా లోపలికి మడత పెట్టుకోవాలి. ఖర్చులు, ఈ ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి కదా మనకి, ఖర్చులు కనిపించే విధంగా మనం ఇలా బ్యాక్ సైడ్ మీకు తెలుస్తుంది, ఫ్రంట్ పార్ట్ వేరు బ్యాక్ పార్ట్ వేరు. ఇప్పుడు మొత్తం blouse cutting మొత్తం వస్తుంది చూడండి. ఇక్కడ మనం స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి మనం ఈ మూల ఇటువైపు ఓపెన్ వైపు చూసుకోండి, క్లోజ్ వైపు ఇటువైపు ఉండాలి, మన వైపు క్లోజ్ వైపు ఉండాలి. ఇక్కడ ఈ కిందకి హాఫ్ ఇంచి అయితే నేను హాఫ్ ఇంచి కిందకి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఇలా హాఫ్ ఇంచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చులు ఎక్కడికి వచ్చాయి చూడండి, ఈ మూల పెట్టుకున్నాం కదా మనం బ్యాక్ పట్టు, ఈ మూల నుంచి కరెక్ట్గా ఇటువైపు ఇటువైపు సమానంగా పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక గీత అనేది కిందకి కరెక్ట్గా ఇక్కడ చంక భాగం ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వరకు మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోవాలి, హాఫ్ ఇంచ్ పైకి మనం బ్లౌజ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉన్నది కదా, ఇక్కడి నుంచి కరెక్ట్గా మనం ఖర్చు కూడా ఉన్నది కదా, ఈ ఖర్చు నుంచి ఒక ఎక్కువ కాదు ఒక హాఫ్ ఇంచి ఉంచుకోండి చాలు, ఇంచి కూడా అవసరం లేదు, ఎందుకంటే దీని ఖర్చు లెంత్ ఆల్రెడీ ఉంది. సో అందుకు లేకపోతే ఒక 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోండి, మీరు ఒక 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఒక ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది కూడా 1 ఇంచ్ దగ్గరలోనే ఉంటది ఎక్స్ట్రా అనేది. ఇదిగోండి, సో 1 ఇంచు ఉన్నది, 1 ఇంచు ఎక్స్ట్రా ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. ఈ ఖర్చు పక్క నుంచి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడ ఈ పొడుగు వచ్చేసరికి బ్లౌజ్ మనం ఇలా బ్యాక్ ఇలా పెట్టుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు ఉంచుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ ఇక ఖర్చు కనిపిస్తుంది కదా మనకి. ఈ ఖర్చుకి ఇక్కడ కరెక్ట్ గా మార్కింగ్ వేసుకొని దీనిపైకి కొంచెం, దీనిపైకి ఒక హాఫ్ ఇంచ్ అంతే, ఎక్కువ కాదు. ఖర్చు పై వరకు ఇలా మార్కింగ్ అయినా ఇలా పెట్టుకోండి. ఓకే, ఇక్కడికి కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇది పొడుగు, ఇది వెడల్పు ఎంత ఉందో ఇప్పుడు తీసేద్దాం. బ్లౌజ్ పక్క తీసి బ్లౌజ్ పొడుగు 14.5 ఉంది, వెడల్పు ఖర్చులతో సహా 11.5 ఉన్నది ఫ్రెండ్స్. 14.5 ఇంటూ 11. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం ఏ సైజు, మామూలు సైజు, మీడియం సైజు ఉన్న వాళ్ళందరికీ రెండే తీసుకోవాలి, కొంచెం పైకి. తర్వాత ఇక్కడ మీడియం సైజు ఉన్నోళ్ళు అంటే ఒక 35, 36 వరకు 2 తీసుకుంటే మేడ ఈ పైన స్టార్టింగ్ 2 పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసరికి 3 పెట్టుకోండి. ఇది భుజం మీకు బ్లౌజ్లోని చూపిస్తాను. మనం ఇగోండి ఈ రౌండ్, ఈ బ్యాక్ పార్ట్ రౌండ్ ఇదన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ భుజం ఉన్న చూసారా, ఈ రౌండ్ పక్కన భుజం, ఈ భుజం వచ్చి ఇదన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుచుకోవాలి. అది ఎలా కొలుచుకోవాలి, ఎవరికైనా ఎలా కొలుచుకోవాలి, లావుగున్నోడికి, సన్నంగా ఉన్నోడికి, మీడియం సైజు ఉన్నోళ్ళు, బాగా సన్నంగా ఉన్నోళ్ళకి 5, కొంచెం మామూలు మీడియం సైజు ఒక 35 అలాగా వాళ్ళకి 5.5 లేక 6. సో మనం ఇప్పుడు 6 తీసుకుంటున్నాము. ఇది దగ్గర 35 ఉంటుంది ఈ సైజు, 35 36 సైజు ఇది ఈ బ్లౌజ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ఇక్కడ మనం అయిపోయింది కదా, ఇక్కడ 2, ఇక్కడ 3 చాలు. మనం ఎక్కువ పెట్టినా భుజాలు జారుతాయి. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఈ రౌండ్కి మనకి ఇది ఎంత కావస్తే అంత ఈ సైజ్. ఈ కింద ఆల్రెడీ మనం చూసుకున్నాం కదా, ఈ పైకి కొంచెం హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలన్నమాట. ఈ భుజం మనం ఆల్రెడీ ఇలా బ్యాక్ సైడ్ మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకున్నాం కదా, ఈ రౌండ్ మనం పెట్టుకోలేదు మార్కింగ్. సో కింద హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాము, ఈ పైన ఇది ఇక్కడికి ఉంది, దీని పైకి కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట, అంతే. ఇది వచ్చేసరికి ఇక్కడ మనం 2 పెట్టుకున్నాం కదా, ఈ కిందకు వచ్చేసరికి 2.5 పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకొని అక్కడి నుంచి గీత ఇలా కొట్టుకోవాలి. ఆల్రెడీ ఈ బ్లౌజ్ వచ్చేసరికి అంతకుముందు నేను కుట్టిందే, మళ్ళా ఈ సైజ్ అయితే నేను కుట్టింది, నాకే ఇచ్చారు మళ్ళాను, చాలా రోజులు అయింది కుట్టి. ఇక్కడ వచ్చేసరికి ఇది ఇంతవరకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఈ రౌండ్ వచ్చేసరికి ఇలాగా రౌండ్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. మీకు అర్థమైందో లేదనేది నా కామెంట్ బాక్స్లోని ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి పైనుంచి ఎప్పుడైనా కట్ చేసుకోవాలి, పైనుంచే కట్ చేసుకోవాలి, కింద నుంచి కట్ చేయకండి. చాలాసార్లు మా ట్రైనర్స్ కూడా చెప్తూనే ఉంటాను పైనుంచే కట్ చేసుకోవాలని. సో ఇప్పుడు మనం స్క్వేర్ నెక్ అయితే స్క్వేర్ నెక్, రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్. సో ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కొంచెం ఇలా కరువుగా ఒక గేర్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా? స్క్వేర్ అయితే స్క్వేర్ పెట్టుకోవచ్చు, ఇలా రౌండ్ కాల్స్తే మనం ఇలా రౌండ్ తిప్పుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా చెప్పాను ఫ్రెండ్స్. అది ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు
పొడుగు హ్యాండ్స్ అయితే ఇలా మడత పెట్టుకోవాలి, షార్ట్ హ్యాండ్స్కి అయితే ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ అంటే చిన్న హ్యాండ్స్ అన్నమాట, అందుకు ఇలాగా పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇవి హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ చూసారు కదా, ఇవి. ఇప్పుడు ఈ హ్యాండ్స్నేమో ఇలా పెట్టుకోవాలి ఈ చివరి వరకు. ఇవి చాలా చిన్న హ్యాండ్స్ అన్నమాట, కొంచెం మనం ఇంకా ఇలా తగ్గించుకోవచ్చు, హ్యాండ్స్ లెంత్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడికి దీని మీదకి ఇప్పుడు నేను ఇది కట్ చేస్తున్నా, దీని మీద లైనింగ్ అన్నమాట. సో ఇది అది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ వచ్చేసరికి నేను హ్యాండ్ వర్క్ కూడా కాదు, తిప్పేసేయాలి, కుట్టిసి తిప్పడమే. సో ఎక్కువ తీసుకోవట్లేదు, మామూలు హ్యాండ్ వర్క్ అయితే కొంచెం ఇంతవరకు తీసుకోవాలి, ఇది కొంచెమే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ హ్యాండ్ ఎంత ఉందో అంతే పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, దీని మీద ఇలా ఎక్స్ట్రా పెట్టుకున్నాను ఇక్కడికి కరెక్ట్గా. ఇది మన ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఇక్కడ దీనిపైకి ఈ హ్యాండ్ పొడుగు ఎంత ఉందో అంత తీసుకుందాం. అప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ 1 ఇంచు ఇలాగా పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్గా రాకూడదు, ఇక్కడ ఇలాగొచ్చి ఇక్కడ నుంచి ఇందులో నుంచి కాస్త ఇలాగా డౌన్కి వెళ్ళాలన్నమాట. ఇది హ్యాండ్ డౌన్ అన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసుకుందాం. ఓకే, ఈ రెండింటిని తీసి ఒక హాఫ్ ఇంచి డౌన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఇలా front part half inch down కొంచెం ఓపెన్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్, ఇప్పుడు అవి హ్యాండ్స్ ఫ్రంట్ కటింగ్ చేసాం కదా లోతు. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇది స్ట్రైట్గా కాదు, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఎటువైపు క్రాస్ వస్తే అటువైపు పెట్టుకోవాలన్నమాట. సో ఇదిగోండి, నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను, క్రాస్ జాకెట్ కాబట్టి. సో ఫస్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ముఖ్యం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఎలా ఉందో ఇది కరెక్ట్గా పెట్టుకున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఇలాగా మనం కరెక్ట్ గీతలు గీసుకున్నాము. ఇక్కడ గీత గీసాను, ఇది మొత్తం గీత గీసుకున్నాము. ఓకే, ఇప్పుడు దీన్ని ఇది ఇలాగ ఇది పెట్టి మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి చూసుకొని ఈ ఉక్స్ పట్టీలో నుంచి ఈ ఉక్స్ పట్టి చూసుకోవాలి కరెక్ట్గా మనకి ఇక్కడికి ఇది ఇలా ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి ఇదిగోండి ఉక్సులు ఇది కొలుస్తున్నాను ఇక్కడ ఫ్రంట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కదా కటింగ్ చేస్తున్నాము, మార్కింగ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇది ఎలా కొలుచుకోవాలి, దీన్ని ఇలా సాగదీసకూడదు, మేడని కరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవాలి. ఈ ఎడ్జ్ ఇక్కడ ఉన్న చూసారా భుజం పార్టు, ఈ భుజం పార్ట్ తెచ్చి ఇక్కడ పెట్టుకోవాలి కరెక్ట్గా ఈ భుజంకి. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఈ బ్యాక్ పార్ట్ ఇది భుజం కదా, ఈ భుజం కానించి ఈ ఫ్రంట్ పార్ట్ భుజం రెండు కలపాలి. ఇక్కడ నుంచి ఈ స్ట్రైట్ గీత ఉందా ఇక్కడికి మనం పెట్టుకోవాలన్నమాట. సో ఫ్రంట్కి ఇక్కడికి వచ్చింది. ఇందులో నుంచి ఇక్కడ మనం గీత పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్ గీత, ఈ గీతలో నుంచి ఇందులోకి కలుపుకున్నాం. అప్పుడు దీనిపైకి ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకోవాలన్నమాట. సో ఈ హాఫ్ ఇంచి పైకి పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 4 ఉక్సులు వచ్చే వరకు మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇందులో కలుపుకోవాలి కరెక్ట్గా. ఓకే, ఇది అయిపోయింది చూసారా, చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ భుజం కానించి ఈ చెస్ట్ లెంత్ ఇది ఎలాగ రావాలి, క్రాస్ ఎలా రావాలి. ఇప్పుడు ఇక్కడ మనం గీత గీసుకున్నాం కదా, ఇక్కడ మనం కుడతాం కదా, ఇక్కడికి ఈ ఇక్కడ చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి ఇలా. ఇప్పుడు ఈ బ్యాక్ తీసేద్దాము. ఈ ఫ్రంట్ వైపు డౌన్ ఈ క్రాస్ దగ్గరే కదా చాలా మందికి రాదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాను, అంటే ఇక్కడికి వచ్చింది కుట్టు. సో ఇప్పుడు ఈ భుజం కానించి ఈ చెస్ట్ లెంత్ ఫ్రంట్ పార్ట్ భుజం కానించి చెస్ట్ లెంత్ ఇది ఎంత ఉందో అంత మనం దీని కిందకి పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఈ 4 ఉక్సుల కాడికి పెట్టుకోవాలి, అంతే. అక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చివరికి చంక భాగం చివరి ఇటువైపు చంక భాగం నుంచి ఇక్కడ క్రాస్ పట్టి వరకు మనం మార్కింగ్ వేసుకుంటున్నాం కదా, ఇక్కడ దీన్ని ఇక్కడికి మార్కింగ్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ మార్కింగ్లో నుంచి ఇందులోకి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ మనం లోతు తీసాం కాబట్టి ఇది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లోని లోతు తీసుకోవాలి. అవి హ్యాండ్స్ లోతు తీసాం కదా, ఫ్రంట్లోని లోతు తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అర్థమైందా లేదా అనేది నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూడండి, సేమ్ ఇలాగా కటింగ్ చేసుకోవాలి. మీకు చాలా ఈజీగా చెప్తున్నాను, ఈ విధంగా ట్రై చేయండి. నేను ఇదే కటింగు ఎంతోమందికి కుడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి, పేపర్ మీద ట్రై చేయండి. తర్వాత ఇక్కడ ఇలాగ కటింగ్ చేసుకోండి. తర్వాత క్లాత్ మీద కొంతమందికి కుట్టడం వచ్చు కానీ కటింగ్లు రావు కొంతమందికి. సో కొంతమందికి కటింగ్ వస్తే కుట్టడం రాదు, అలా కొంతమందికి అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఎంతమంది ఉన్నారనేది కూడా చెప్పండి. ఇది చాలామందికి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ చాలా రాదు చాలామందికి మాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫ్రంట్ పార్ట్, ఓకే. ఇది బ్యాక్ పార్ట్, ఇంతకు ముందు వీడియోలోనే బ్యాక్ పార్ట్ చెప్పాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్, ఓకే. ఇవి హ్యాండ్స్. ఇప్పుడు మనం ఇంకేం లేదు, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయి, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టీలు ఎలా తీసుకోవాలి చెప్తాను చూడండి. ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఉన్నది కదా, బ్లౌజ్ లెంత్ బట్టి కూడా మనం తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి పొడుగు చూసుకోవాలి ఫస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 10.5 9.5 ఉంది. దీనికి ఒక 2 ఇంచీలు కలుపుకుందాం, 2 ఇంచీలు 1.5. లేకపోతే ఇప్పుడు మీ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ సంబంధించింది ఇంతవరకైనా పెట్టుకోవచ్చు కరెక్ట్గా. ఈ లెంత్కి అయితే సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్కి.
ఇక్కడ ఫస్ట్ 4 పెట్టుకోవాలి, ఈ మధ్యలో ఒక పాయింట్ పెట్టుకోవాలి. 5. ఇక్కడ వచ్చేసరికి 3 పెట్టుకోవాలి, ఈ చివరికి వచ్చేసరికి 3 పెట్టుకుంటే క్రాస్ పట్టి వచ్చేస్తుంది. షేప్ పట్టి అంటారు కదా దీన్ని. బ్లౌజు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి మాట. సో వచ్చింది చూసారా, చాలా ఈజీగా వచ్చింది. ఇప్పుడు అయిపోయింది ఇది ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఇందులో హుక్స్ పట్టీలు, ఇది వచ్చేసరికి బ్యాక్ ఎప్పుడు ఖర్చున్న వైపు తీసుకోవాలి. ఇది back side back part belt, ఇక్కడ back side back part belt మాట. సో ఇది ఇక్కడ ఇలాగా కుట్టేసి తిప్పుతాం అన్నమాట ఈ బెల్ట్, అందుకోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూసుకొని కట్ చేసుకోవాలి. ఓకే సరిపోయింది ఇది. ఇందులో క్రాసులు అన్నీ క్రాస్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ అంటే ఈ క్రాస్ కటింగ్ కూడా చెప్పేస్తాను చూడండి ఒకసారి. సో ఇలాగ క్రాస్ అంటే క్రాస్గా, అంటే మనం రౌండ్ రావాలంటే క్రాస్ పట్టీలు ఉంటేనే రౌండ్ వస్తుంది. ఒక ఇంచున్నర వెడల్పులోనే ఇలా తీసుకోవాలి. ఓకే అది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.